హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఈరోజు వీడియోలో నేను చెప్పబోయేది రిపబ్లిక్ ఆఫ్ పోర్చుగల్ కాయిన్స్ గురించి అండి. One tanga sixty reis obverse divided shield at center date below Republic of Portuguese. మనం ఇక్కడ దీన్ని అబ్జర్వ్ చేయొచ్చు అండి. ఇట్లా దీనిపైన ఇలా ఉంటుంది. రివర్స్ సైడ్లో మనకి ఇలాగా రివర్స్ సైడ్లో దానిపైన ఉన్న పిక్చర్ ఎలా ఉంటుంది. కింద ఇక్కడ టాంగా అని ఉంటుంది. వన్ వన్ కింద టాంగా అని ఇంగ్లీష్లో ఉంటుంది. ఇది తయారు చేయబడిన metal bronze, weight four grams, size twenty two mm, shape circular shape, year nineteen thirty four. ఈ టాంగాస్ వన్ టాంగా అనేది చాలా వాల్యుబుల్ అండి. రేర్ కాయిన్ కేటగిరీలో ఉంది. ఎలాంటివి కాయిన్ ఎగ్జిబిషన్లో కొంటారండి. ఎలాంటి ఫారిన్ కాయిన్లు మీరు సేల్ చేసుకోవాలంటే మీరు ఢిల్లీ కాయిన్ ఎగ్జిబిషన్లో కానీ, బాంబే కాయిన్ ఎగ్జిబిషన్లో కానీ, లేదా నాగపూర్ కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే మీరు ఈ కాయిన్లు అయితే ఖచ్చితంగా కూడా సేల్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఈ coin fine condition thousand, very fine two thousand, extra ఫైన్లో five thousand, UNC కండిషన్లో థర్టీ థౌజండ్ ఇచ్చారండి. కానీ ఇక్కడ కాయిన్ ఎగ్జిబిషన్లో ఇవి ఎంత కొంటారో మనకైతే నాకైతే ఎగ్జాక్ట్గా అయితే తెలియదండి. కానీ ఎలాంటి కాయిన్లు కూడా మీ దగ్గర ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళినట్లయితే ఇక్కడ హిందీ వాళ్ళు ఉంటారండి. ముంబై ఎగ్జిబిషన్ కానీ, నాగపూర్ కానీ, ఢిల్లీలో కానీ ఖచ్చితంగా అయితే మీ దగ్గర ఎలాంటి కాయిన్లు ఉంటే వాళ్ళు కొనే అవకాశం అయితే ఉంటుందండి. నెక్స్ట్ ఇది ఫస్ట్ కాయిన్ మనకి పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో తయారు చేయబడిన వన్ టాంగా. నెక్స్ట్ ఇది నైన్టీన్ ఫార్టీ సెవెన్ పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో తయారు చేయబడిన వన్ టాంగా. ఇక్కడ నైన్టీన్ థర్టీ ఫోర్ కాయిన్ వచ్చేసి దాని వెయిట్ ఫోర్ గ్రామ్స్ ఉందండి. సైజు ట్వంటీ టూ ఎంఎం ఉంది. దీని వెయిట్ వచ్చేసి సిక్స్ గ్రామ్స్ ఉంది. సైజు ట్వంటీ ఫైవ్ ఎంఎం ఉంది. రెండు కూడా షేప్ ఒకే షేప్ అండి, సర్క్యులర్ షేప్. ఈ నైన్టీన్ ఫార్టీ సెవెన్ టాంగా అనేది స్కేర్స్ కేటగిరీలో ఉందండి. నైన్టీన్ థర్టీ ఫోర్ టాంగా అనేది రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఈ కాయిన్ మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే ఎలాంటివి నేను చెప్పిన కా ప్లేసెస్లో కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే కొంటారండి. మన ఆంధ్ర తెలంగాణలో జరిగే కాయిన్ ఎగ్జిబిషన్లో మ్యాక్సిమం కొనకపోవచ్చు అండి. ఫైన్ కండిషన్లో దీని వాల్యూ వంద, వెరీ ఫైన్ మూడు వందలు, ఎక్స్ట్రా ఫైన్ వెయ్యి, UNC కండిషన్లో ఫైవ్ థౌజండ్ ఇచ్చారండి. మినిమం ఈ కాయిన్ మీ దగ్గర ఉంటే UNC కండిషన్లో రెండు వేలైనా వస్తాయండి. ఎక్స్ట్రా ఫైన్లో ఫోర్ హండ్రెడ్ వస్తాయండి. వెరీ ఫైన్లో హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ వస్తాయండి. ఫైన్ కండిషన్లో ట్వంటీ టు ఫార్టీ రూపీస్కి అయితే కొనే అవకాశం ఉంటుందండి.
నెక్స్ట్ వన్ టాంగా, ఇది నైన్టీన్ ఫిఫ్టీ టూలో తయారైందండి. ఫస్ట్ మనకి నైన్టీన్ థర్టీ ఫోర్లో వన్ టాంగా తయారైంది. నెక్స్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో తయారు చేశారు. మళ్ళీ నైన్టీన్ ఫిఫ్టీ టూలో తయారు చేయడం జరిగిందండి. ఈ మూడు కూడా ఒకే మెటల్తో తయారు చేశారు, బ్రాంజ్ అని. Weight four grams, size twenty mm, shape circular shape, shape circular shape. Fine కండిషన్లో దీని ధర హండ్రెడ్ రూపీస్, వెరీ ఫైన్ కండిషన్లో త్రీ హండ్రెడ్, ఎక్స్ట్రా ఫైన్లో థౌజండ్, యుఎన్సీలో ఫోర్ థౌజండ్ ఇచ్చారండి. ఇది స్కేర్స్ కేటగిరీలో ఉంది. మీ ఎవరి దగ్గర ఈ కాయిన్ UNC కండిషన్లో ఉంటే దీనికి వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు వచ్చే అవకాశం ఉంటుందండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో మూడు వందల నుంచి నాలుగు వందలు వచ్చే అవకాశం ఉంటుంది. వెరీ ఫైన్ కండిషన్లో వంద రూపాయలు వస్తాయండి. ఫైన్ కండిషన్లో ట్వంటీ రూపీస్ నుంచి ఫార్టీ రూపీస్ అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. మీ దగ్గర ఎలాంటి కాయిన్లు ఉన్నట్లయితే మీరు బాంబే, నాగపూర్, కలకత్తా కాయిన్ ఎగ్జిబిషన్ అయినా ఢిల్లీలోనైనా ఎలాంటివి అయితే కొనే అవకాశం అయితే ఉంటుందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా వీడియోస్కి సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.